మన ప్రభువుని ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దైవ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధనలో 39, క్రొత్త నిబంధనలో 27. ఈ క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి పుస్తకాలలో 4 పుస్తకాలు యేసుక్రీస్తు యొక్క చరిత్రను, జీవన శైలిని తెలియపరుస్తూ ఉంటున్నాయి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ నలుగురు కూడా భక్తులు దైవావేశం వలన క్రీస్తు యొక్క జీవన శైలిని ఉన్నటువంటి అనేక విషయాల్ని పొందుపరిచారు. కొన్ని సందర్భాల్ని మత్తయి గారు మాత్రమే రాశారు, కొన్ని సందర్భాల్ని మార్కు గారు మాత్రమే రాశారు, మరికొన్నిటిని ఇద్దరిద్దరు కలిసి రాసి ఉండొచ్చు. ఇలా నలుగురు సువార్థికులు కూడా కొన్ని సందర్భాల్ని ఇద్దరు, కొన్ని సందర్భాల్ని ముగ్గురు, కొన్ని సందర్భాల్ని కేవలం ఒక్కొక్కరు మాత్రమే దేవుని యొక్క ఆత్మ ఆవేశం బట్టి రచించడం జరిగింది. కానీ ఈ మట్టలాదివారపు సందర్భం ఏదైతే ఉందో, యేసుక్రీస్తు గాడిద పిల్ల మీద ఎక్కి యెరూషలేములోకి ప్రవేశించుట అనేటువంటి సందర్భం ఏదైతే ఉందో దాన్ని నలుగురు భక్తులు కూడా రాయడం జరిగింది. కొన్నిసార్లు మనం కీర్తనలో చూడొచ్చు, ఒక కీర్తన ఒక చోట ఉంటుంది, సేమ్ యాజ్ it is అదే కీర్తన మరొక చోట కూడా మనకు కనబడుతుంది. అంటే ఒక సందర్భాన్ని, ఒక కీర్తనని, ఒక వాక్యాన్ని మరొక చోట దేవుడు రాయించడంలో గల ఉద్దేశం ఏంటంటే అది చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఏకంగా నలుగురు భక్తుల ద్వారా 4 సార్లు 4 పుస్తకాల్లో దేవుడు రాయించాడు అని అంటే అది ఇంకెంత ప్రాముఖ్యమైన సందర్భమో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. దేవుని జనాంగమ, మత్తయి సువార్త 21వ అధ్యాయంలో ఈ సందర్భాన్ని మనం చూడవచ్చు. మరి మార్కు సువార్త ఇంతకుముందు మన సహోదరులు చెప్పినట్టుగా 11వ అధ్యాయంలో మనం ఆ సందర్భాన్ని చూడవచ్చు. లూకా సువార్తలో 19వ అధ్యాయంలో ఆ సందర్భం చూడవచ్చు. ఇకపోతే యోహాను సువార్తలో 12వ అధ్యాయంలో ఈ సందర్భాన్ని మనం చూడవచ్చు. యెరూషలేములోకి యేసుక్రీస్తు ప్రభువారు చాలాసార్లు ఎంట్రీ ఇచ్చాడు, చాలాసార్లు ప్రవేశం చేశాడు. కానీ ఈసారి వెళ్ళినటువంటి ఈ యొక్క జర్నీ ఏదైతే ఉందో ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. ఆ ప్రత్యేకతే ఈ యొక్క సందర్భం. దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి, చాలా సందేశాలు కూడా నేను చెప్పాను. ఒకవేళ మీరు చూడాలనుకున్నట్లయితే Pastor Naveen Jabalpur అన్నటువంటి యూట్యూబ్ ఛానల్ చూడొచ్చు. చాలా సందేశాలు దీని గురించి చెప్పాను. ఈరోజు ఒకే ఒక మాటను మాత్రం మీ మధ్యలో నేను పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. ఉన్న సందర్భం మనకు అంతా తెలుసు, సోదరులు కూడా మన మధ్యలో పంచుకున్నారు. ఆయన సర్వమును ఎరిగినటువంటి వాడు. గాడిదను ఇప్పుకొని తీసుకురమ్మని చెప్పాడు. వచ్చినటువంటి గాడిద మీద యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కారు. ఎక్కి ఎక్కడంతోనే బట్టలన్నీ పరిచారు, తివాచీలు పరిచారు, మట్టలు పరిచారు, కొబ్బరి మట్టలు లేకపోతే ఖర్జూరపు మట్టలు, వాటన్నిటి మీద చక్కగా నడుచుకుంటూ ఈ గాడిద మీద యేసు ప్రభు వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా గమనించండి, ప్రజలు హోసన్న జయము, హోసన్న జయమని కేకలు పెట్టారు. అక్కడ ఉన్నటువంటి సందర్భం ఇది.
ఇక్కడ ఒక విషయాన్ని నేను గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. యేసు క్రీస్తు ప్రభు రాజుగా ప్రవేశించాడు. అక్కడ ఒక మాట చూడండి దయచేసి, 21వ అధ్యాయం మత్తయి సువార్త 5వ వచనం. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని. ఎప్పుడైనా ఈ యొక్క వచనాన్ని మనం ఆలోచన చేసామా? రాజు అన్నప్పుడు మన ఇమాజినేషన్ చేంజ్ అయిపోతుంది. రాజు అనగానే ఒక గుర్రం కనపడుతుంది, లేదా ఒక రథం కనపడుతుంది, లేదా బాగా అలంకరించబడినటువంటి ఒక ఏనుగు కనపడుతుంది. ఇలా ముఖ్యమైనటువంటివి, పేరు పొందినటువంటివి, ఘనత సాధించినటువంటి జంతువులు మనకు కనపడతాయి. కానీ రాజు అనగానే ఈ గాడిదను ఊహించుకోవడం ఏంటి? అసలు ఈ యొక్క వచనంలో రాజు ఏంటి? రాజు అంటే పొజిషన్ చాలా హైలో ఉంది, గాడిద అనగానే చాలా లో క్వాలిటీగా కనబడతా ఉంటుంది. ఒక మనిషిని మనం గాడిదతో పోల్చుతూ ఉంటాం. అడ్డగాడిద, నిలువు గాడిద అని, వంకర గాడిద, టింకర గాడిద ఏదో రకంగా తిడతా ఉంటాం. గాడిద బానిసత్వానికి సాదృశ్యంగా ఉంది. గాడిద సేవకి, పని చేసేటువంటి, కష్టపడేటువంటి గుణానికి సాదృశ్యంగా ఉంది. గాడిద ఒక దాసత్వానికి సాదృశ్యంగా ఉంది, బరువులు మోయడానికి సాదృశ్యంగా ఉంది. ఇలాంటి గాడిద మీద రాజు ఎక్కడం ఏంటి? ఈ గాడిద యేసుక్రీస్తు ప్రభును రాజుగా స్వీకరించుకోవడం ఏంటి? ఇది మ్యాచ్ అవ్వనటువంటి విషయం. కానీ ఇక్కడ ఉన్నటువంటి సందర్భం ప్రకారంగా మనం ఆలోచన చేయగలిగితే, యేసు ప్రభు ఒక రాజుగా రాగలిగితే, వినండి బాగా, రాజుగా రాగలిగితే మన యొద్దకు వచ్చేవాడు కాదండి. మనల్ని అర్థం చేసుకోవాలంటే మనం ఉన్నటువంటి ఆ కష్టపడే స్వభావంగానే యేసు ప్రభు రావాలి. మనల్ని అర్థం చేసుకోవాలనుకుంటే యేసయ్య ఒక బానిసగానే రావాలి. మనల్ని అర్థం చేసుకోవాలనుకుంటే ఆయన ఒక దాసుడిగానే మారాలి. మనల్ని మనిషిగా మనలను అర్థం చేసుకోవాలంటే ఆయన ఒక మానవుడిగానే రావాలి. హల్లెలూయా. అందుకే యేసయ్య మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. అంతటితో ఆగకుండా తన స్వరూపాన్ని మార్చుకొని దాసుడిగా మారాడు, రిక్తుడిగా మారాడు. టోటల్గా చెప్పాలంటే మన వలె ఆయన అర్థం చేసుకునే విధంగా మార్పు చెందినట్టుగా బైబిల్లో మనం గమనిస్తాం. అందుకని ఇప్పుడు యేసు ప్రభు రాజుగా ఇక్కడ మార్చబడ్డానికి గల కారణం ఏంటంటే గాడిద అంటాను నేను. గాడిద, సందేహం ఉంది ఎవరికైనా? గాడిద మీద ఎక్కిన తర్వాతనే అతను రాజయ్యాడు. గాడిద మీద ఎక్కిన తర్వాతనే ఆ యొక్క కింద బట్టలు పరచబడడం జరిగింది. మట్టలు చేతబట్టుకొని అందరూ హోసన్నా చేయమని రాజుకు స్వాగతం పలికినట్టుగా చూస్తాం. చరిత్ర గ్రంథాల్లో పాత నిబంధనలో చూసినట్లయితే ఒక వ్యక్తిని ఆనాటి జనులు రాజుగా అభిషేకించిన తర్వాత కొన్నిసార్లు ఇలా ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని రాజుకు జయము, రాజుకు జయము అని సందర్భాన్ని ఉపయోగించుకొని వారు ఘనపరిచినట్లుగా బైబిల్లో మనం చూస్తాం. ఉదాహరణకి యెహూ అనేటువంటి ఒక రాజు, అతను పట్టాభిషిక్తుడైన తర్వాత ఖర్జూరపు మట్టలు చేతపట్టుకొని అందరూ కూడా అతనికి జయము స్తోత్రము పలికినట్టుగా బైబిల్లో చూస్తాం.
యేసు ప్రభువు కూడా ఇక్కడ రాజుగా అవ్వాడు. అలా అవ్వడానికి గల కారణం ఏంటంటే ఒక గాడిద. గాడిద యేసును రాజుగా మార్చింది. ఈ మాట బాగా వినాలి, ఈ ఒక్క మాట మీదనే సందేశం ఆధారపడింది. గాడిద యేసును రాజుగా మార్చింది. రాజుగా యేసు ప్రభు ఈ లోకంలో మార్చబడ్డానికి ఉపయోగపడినటువంటి ఒక జంతువు గాడిద. గాడిద తలుచుకుంటే యేసును రాజుగా మార్చగలదు. గాడిద తలుచుకుంటే యేసును నిలవబెట్టగలదు. గాడిదకు విలువ వచ్చింది యేసు ఎక్కడం బట్టి. నేను కాదన్నల్లా, వేరే వ్యత్యాసమైన కోణంలో వాక్యాన్ని మీకు వినిపించేటువంటి, వివరించేటువంటి ప్రయత్నం నేను చేస్తున్నాను, బాగా వినాలి. గాడిద యేసును రాజుగా మార్చింది. బాగా వినండి, గాడిద అంటే మనమే. మనము తలుచుకుంటే యేసును రాజుగా మార్చగలం. అదేంటి బ్రదర్, ఆయన ఆల్రెడీ రాజులకు రాజే కదా. రాజులకు రాజే, పరలోకంలో రాజుగానే ఉన్నాడు. కానీ అపవాది ముందు కూడాను, నరుల ముందు కూడాను, మనుషుల ముందు కూడాను, అన్ని సందర్భాల్లో కూడా యేసును రారాజుగా నీవు చూపించాలి. యేసును ప్రభులకు ప్రభువుగా చూపించాలి. ఆయనకు ఒక ప్రాముఖ్యతనివ్వడం ద్వారా, ఆయనకు ప్రాధాన్యతనివ్వడం ద్వారా, ఆయనకు విలువనివ్వడం ద్వారా నీవు యేసును ఎలా చూపించాలి? అనేకులకు రాజుగా చూపించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఉదాహరణకు ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను, యోబు. యోబు యేసుక్రీస్తు ప్రభువుని లేదా దేవుణ్ణి దేవునిగా, దేవుణ్ణి రాజుగా చూపించేటువంటి ప్రయత్నంలో 100కి 100% కూడా సఫలత్వాన్ని పొందుకున్న వ్యక్తి యోబు భక్తుడు. దేవుడే అంటాడు సాక్షాత్తు అపవాదితో, నా యోబుని గురించి నువ్వు ఆలోచన చేసావా? నువ్వెంత చేసినా కూడా యోబు లాంటి వ్యక్తిని పడగొట్టలేవు. దయచేసి గమనించండి, యోబును అనేక రకాలుగా మొత్తాడు అపవాది, అనేక రకాలుగా చిత్రహింసలు పెట్టాడు. ఎన్ని రకాలుగా అంటే కుటుంబంలో ఉన్న వ్యక్తులందరూ ఒక్కసారి చచ్చిపోయాడు. 10 మంది యవ్వన బిడ్డలు, 7 కుమారులు, 3 కుమార్తెలు ఒకేసారి హతమార్చబడ్డారు. వారికి ఉన్నటువంటి గొర్రెలు, గొడ్లు, మేకలు, గేదెలు, గుర్రాలు సమస్తము ఒకే రోజున చచ్చిపోయాయి. అన్నింటినీ కోల్పోయిన తర్వాత ఇప్పుడు యోబు పరిస్థితి ఏంటి? ఇప్పుడైనా ఖచ్చితంగా దేవుణ్ణి దూషిస్తాడు అని అపవాది ఎదురు చూస్తుంటే, ఒకవేళ గమనించండి, అక్కడ దేవుణ్ణి యోబు దూషించాడా? విషయం ఏమవుతుందంటే దేవుడు తన జీవితంలో రాజుగా ఉండడు, దిగజారిపోతాడు. కానీ ఇక్కడ ఏం చేశాడు ఇతను? యెహోవా నీవే ఇచ్చావు, యెహోవా నీవే తీసుకున్నావు, నీ నామానికి స్తోత్రము కలుగును గాక అని పలకగానే దేవుణ్ణి అతడు రాజుగానే చేశాడు. హల్లెలూయా. అపవాది ముందు మన దేవుని తల దించనటువంటి ప్రతి ఒక్కడు యేసుని రాజుగా చేస్తున్న వ్యక్తే. అపవాది ముందు మన దేవుడు కాలరెగిరేసుకుని ఉండాలి. నా బిడ్డ, నా కొడుకు, నా మోషే, నా యోబు. యేసు ప్రభువు గురించి అంటాడు, ఈయన నా ప్రియమైన కుమారుడు. ఏం చేస్తావో చేసుకుని నీకు దమ్ముంటే ఏం చేయలేవు.
నువ్వేం చేయలేవు. ఎందుకంటే అతని జీవితంలో నేను రాజుగా ఉన్నాను, నన్ను రాజుగా చూపెడుతున్నటువంటి బిడ్డ అతను. ఈరోజు దేవుని బిడ్డలారా, చాలాసార్లు మన దేవుణ్ణి మనం బానిసగా మార్చాం. చాలాసార్లు చాలా సందర్భాల్లో మన దేవుని తల దించేవారిగా ఉన్నాం. అది లోకానుసారమైనటువంటి క్రియల్లో మనం పడిపోవడం ద్వారా కావచ్చు, ఫ్రెండ్స్ మధ్యలో కావచ్చు, సంఘంలో కావచ్చు, సేవకుల దగ్గర కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఎక్కడైతేనేమి మన దేవునికి ఇవ్వాల్సినంత ప్రియారిటీ ఇవ్వక, విలువనివ్వక, ఘనతను ఇవ్వక, ఆయన యొక్క విలువను తగ్గించినటువంటి స్థితిని మనము చూపెడుతున్నాం. దాన్ని బట్టి మన దేవుడు అపవాది ముందు తల దించుకుండే స్థాయికి వచ్చాడు. అలా రాకూడదు. ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభుని రాజుగా, నువ్వు నా హైట్లోనే ఉండాలి, నువ్వు నా మీదనే ఉండాలి, నా పైన పెత్తనం నీదే ఉండాలి అని పూర్తి అథారిటీ ఈ యొక్క గాడిద యేసుకిచ్చేసిందండి. రాజు అంటే ఏలేటువంటి వాడు, ఏలిక, ఏలుబడి చేసేటువంటి వాడు, పరిపాలకుడు, రూలర్. ఆయన చేతుల్లో ఉన్నటువంటి మనము పరిపాలించబడే వ్యక్తులుగానే ఉండాలి. రాజరికంగా ఆలోచించండి. నిన్ను రాజ్యమేలాలి యేసయ్య, నీ పైన యేసే రాజుగా ఉండాలి. అంటే ఆయన చెప్పిందే మాట శాసనంగా ఉండాలి, ఆయనే మన మీద పూర్తి అధికారం కలిగి ఉండాలి. మనము మన ఇష్ట ప్రకారంగా చేస్తాం. ఇప్పుడు రాజు మనకిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, బాగా వినండి, నీవు దివారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని ఏం చేయాలి? ధ్యానించాలి. ధ్యానించడం దూరపు మాట, ధ్యానించడం దేవుడు ఎరుగు. అసలు చదవను కూడా చదవనటువంటి వారు చాలా మంది లేకపోలేదు. చదవడం కూడా దేవుడు ఎరుగు. అసలు బైబిల్ని ఓపెన్ చేయనటువంటి వారు కూడా చాలా మంది లేకపోలేదు. గమనించండి, ఒక అతను వచ్చి అన్నాడు, అన్న నా బైబిల్ చూడండి అన్న, 10 సంవత్సరాలు ఎన్నుకొని ఎంత కొత్తగా ఉందో చూడండి అన్న, దీనిపైన ఉన్నటువంటి ఈ ఎరుపు రంగు కూడా పోలేదు, గోల్డ్ కలర్ పోలేదు, పేపర్ ఇప్పటికీ అతుక్కొని ఉంటున్నాయి, ఒకదానికొకటి పేపర్ అటాచ్ అయి ఉంటున్నాయి. చాలా క్రొత్తగా నా బైబిల్ని కాపాడుకుంటున్నాను. నేను అన్నాను, అసలు బైబిల్ చదివేటోడు కాదురా అన్నాను. బైబిల్ ఎంత చదివితే బైబిల్ అంత లావు అవుతుంది, మీకు తెలుసా విషయం? బైబిల్ జిప్పు పట్టకపోతే, బాగా వినండి, జిప్పు పట్టనటువంటి బైబిల్స్ ఎవరైనా వాడుతున్నట్లయితే నేను వారిని ఖచ్చితంగా ప్రశంసిస్తున్నాను. కారణం ఏంటంటే, ఈ బైబిల్ నువ్వు ఎంత చదువుతావో అంతగా లావవుతా ఉంటది. అప్పుడు నీకు ఈ జిప్పు పట్టదు, కొత్త బైబిల్ కవర్ కొనుక్కోవాల్సి వస్తుంది. వారిని అర్థం చేసుకోవచ్చు, వారి ఆత్మీయత ఎంత ఉందో అనేది అక్కడ అర్థమైపోతుంది. నీ జిప్పు ఇప్పటికీ కొత్తగా ఉంది, బైబిల్ కొత్తగా ఉంది, నలగట్లేదు, చాలా జాగ్రత్తగా ఉందంటే అసలు బైబిల్తో నీకు పనే లేదు. ఆదివారం తీసుకెళ్ళామా, మళ్ళీ మందిరానికి తీసుకొచ్చామా, ఇంటికి తీసుకెళ్ళామా, కబ్బోర్డ్లోనో టీవీ పైనో లేకపోతే ఎక్కడో ఒక దగ్గర పెట్టామా, మళ్ళీ ఆదివారం వస్తే మళ్ళీ పని. మధ్యలో దాంతో నీకు ఏమైనా పని ఉందా అసలుకి? ఏదైనా పని ఉంటే దీంతో ఉంటుంది, అంతేనా? దీనితో పనే కానీ దానితో పని లేదు.
చాలా మంది అలాగే ఉన్నారు. ఎక్కడ ఈ రాజు మాటలు ఎక్కడ వింటున్నాం మనము? ఆయన రాజుగా మన జీవితంలో కనిపించాలంటే ఆ మాటలు వినేవారుగా ఉండాలి. వినేవారిగా ఉండాలంటే చదివేవారిగా మనం ఉండాలి. ఆ వాక్యాన్ని మనం దివారాత్రము ధ్యానించే స్థితిలో ఉండాలి. హల్లెలూయా. దేవుని బిడ్డరా, ఒకటి యేసుక్రీస్తు ప్రభుని రాజుగా మనము చేయాలి మన జీవితంలో. ప్రభువా, నా జీవితంలో పూర్తి అధికారం నీకే ఇస్తున్నాను, నీవే నా జీవితాన్ని పరిపాలించండి. నా నడక, నా చూపు, నా ఆలోచనలు, నా యొక్క పడక సమస్తం పైన ఆధిపత్యం మీరు వహించండి అని దేవునికి రాజరికపు అధికారాన్ని ఇచ్చేయాలి. రెండు, అక్కడ క్రిందకు వచ్చేటట్లయితే ఒక మాట చదివి ముగించేసుకుందాం. అదే 21వ అధ్యాయము మత్తయి సువార్త. పట్టణంలోకి ప్రవేశించినప్పుడు 10వ వచనం చదవండి ఒకసారి. ఆయన యెరూషలేములోకి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. చాలు, ఈయన ఎవరో. చాలాసార్లు యేసుక్రీస్తు ప్రభువారు ఆ యెరూషలేం పట్టణానికి వెళ్ళాడు. ఆయన ఎవరో తెలుసు వారికి, ఆయన ఎటువంటి వాడో తెలుసు. సమాజ మందిరంలో, సునగోగు అనేటువంటి ఆ యొక్క మందిరంలో వాక్యాన్ని అందించేటువంటి ఒక బోధకుడుగా తెలుసు. వారి యొక్క బంధువులు, మిత్రులు అప్పుడప్పుడు కలుసుకున్నప్పుడు ఆ విధంగా తెలుసు. అనేక రకాలుగా యేసుని గురించి తెలిసినటువంటి వారే మరలా ఇక్కడ అంటున్నారు ఈయన ఎవరో ఎవరో. ఏమంటే చాలాసార్లు యెరూషలేము అంటే రక్షించబడిన సంఘం, యెరూషలేము కుమార్తె అంటే రక్షించబడిన సంఘం. రక్షణ పొందినటువంటి వారికి, క్రైస్తవులకు కూడా యేసు అంటే నిజంగా ఎవరో తెలియని పరిస్థితులు. మీరు కింద ఆ తర్వాత చూస్తే జనసమూహం చెప్తున్నారు, ఈయన గలిలయ వాడైనటువంటి నజరేతుకు చెందినటువంటి యేసు. ఆ ప్రక్క వచనం చెప్తుంది, జనసమూహము అన్యులకి సాదృశ్యం. వారు చెప్తున్నారు ఈరోజు ఆయన యేసు. పట్టణంలో ఉన్నటువంటి వారు అనుకుంటున్నారు ఈయన ఎవరో, ఈయన ఎవరో. క్రైస్తవులు యాజ్ it is ఇలాగే ఉన్నారండి. క్రైస్తవులకి యేసు అంటే ఎవరో తెలియట్లా, ఆయన ఆధిపత్యం తెలియట్లా, ఆయన వాక్యము తెలియట్లా. ఏదో నామకార్థ భక్తులుగా, నామకార్థ ఆచార క్రైస్తవులుగా ఆదివారం ప్రార్థనలకు వెళ్తున్నారు, తిరిగి వచ్చేస్తున్నారు. కానీ యేసు యొక్క గొప్పతనము, యేసు యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసేటువంటి విధానము, ఇవన్నీ తెలియనటువంటి వారుగా ఉన్నారు. అదే సమయంలో రక్షించబడినటువంటి అన్యుల గురించి చూడండి, వారికి ఎంత విశ్వాసం ఉంటుంది, వారికి ఎంత ఆశ ఉంటుంది, వారికి ఎంత ప్రార్థనా శక్తి ఉంటుంది. అన్ని విషయాల్లో మనం చూసినట్లయితే వారే మనకంటే బెటర్గా కనపడతారు. మీకు తెలుసా, మనలో ఉన్నటువంటి వారికంటే వారినే దేవుడు ఎక్కువ పిలుచుకుంటాడు సేవలోనికి. అన్య జనులలో నుంచి వచ్చినటువంటి పాస్టర్స్ చాలా మంది. మరి పుట్టుకతో క్రైస్తవ కుటుంబంలో పుట్టినటువంటి వారి యొక్క సంఖ్య ఈ వేల మీద లెక్కెట్టవచ్చు అంతే.
వాళ్ళు ఎందుకు పిలుచుకుంటున్నారంటే వాళ్ళు ఉన్న ఆశ, వాళ్ళు ఉన్నటువంటి ఆతృత, దేవునితో వారికి ఉన్నటువంటి సత్సంబంధం వారిని దేవుడు ఎక్కువ పిలుచుకుంటున్నాడు. కానీ క్రైస్తవులు ఉన్నటువంటి వారికి ఆయన ఎవరో, రోజంతా నన్ను కాపాడు ప్రభువా, రాత్రంతా నన్ను కాపాడు ప్రభువా, ప్రయాణంలో కాపాడు తండ్రి, కేవలం ఒక వాచ్మెన్గా క్రైస్తవుడు చూస్తున్నాడు దేవుణ్ణి. లేకపోతే ఒక రక్షకభటుడుగా, లేకపోతే ఒక సెక్యూరిటీ గార్డుగా, లేకపోతే ఒక గన్మెన్గా, లేకపోతే ఒక హీలర్గా, స్వస్థపరిచేటువంటి వాడుగా, లేకపోతే ఒక ఆశీర్వాదం ఇచ్చేటువంటి దేవుడుగా, లేకపోతే మరొకో రకంగా ఇంకో రకంగా, ఎంతసేపు ప్రాఫిట్స్. అన్ని కోణాల్లో మనం వెతుక్కుంటే దేవుళ్ళు ఉన్నటువంటి గుణగణాల్ని కేవలం మనకి ఏవైతే లబ్ధికరంగా లాభదాయకంగా ఉంటున్నాయో వాటిని మాత్రమే చూసి ఈయన మన దేవుడు ఈ విషయాల్లో. కానీ జ్ఞాపకం చేస్తున్నాను, అలా ఆయన్ను చూడొద్దు. ఏమండి, ఒక మాట చూడండి, అక్కడ కలవరం ఉందెను అన్న మాట ఉంది. కలవరపడి, కలవరపడి అనేటువంటి మాటకు యాక్చువల్ ఒరిజినల్ లాంగ్వేజ్ గ్రీకులో కనుక చూసినట్టయితే సియో అనేటువంటి వర్డ్ రాయబడింది. సియో అంటే అర్థం ఏంటంటే కదిలించడం, ప్రకంపించడం, షేక్ చేయడం. ఆయన ఆ పట్టణంలోకి ఎంట్రీ ఇవ్వగానే ఆ పట్టణం అంతా కూడా కదిలిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే భూకంపం వచ్చినప్పుడు ఏ పదాలు ఉపయోగిస్తారో అదే పదాన్ని ఇక్కడ కూడా వాడబడ్డాన్ని లేదా వాడుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఒక్కసారి చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయము, మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనం చదవండి, 2-3 వచనాలు.
యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింప వచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు
చూడండి, హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ, ఆయన రాజుగా పుట్టినప్పుడే ఎంట్రీ ఇచ్చాడు యెరూషలేములోనికి.
ఈ సంగతి విన్నప్పుడు అతడును కలవరపడి.
అప్పుడే మీరు గుర్తిస్తే బాగుండు ఆయన, అప్పుడు మీరు గుర్తించలేదు. రాజుగా ఎప్పుడో నీ జీవితంలోనికి రావాలని ఎప్పుడో ఆయన యెరూషలేములో పుట్టినప్పుడే ప్రవేశించినప్పుడే ఆయన ఆ యొక్క పుట్టినప్పుడే ప్రవేశిస్తే దాన్ని వారు గుర్తించలేదు. బాగా వినండి, అక్కడ కూడా రాయబడిన మాట కలవరమొందెను, కలవరమొందెను. ఏంటి కలవరం అంటే? కదిలించడానికి, అల్లాడించడానికి, షేక్ చేయడానికి ఆయన రాజుగా యెరూషలేములోకి ముందే వచ్చాడు, కానీ వారు గుర్తించలేదు. మరలా రెండోసారి ఇక్కడ చాలాసార్లు మధ్యలో కూడా వచ్చారు, అయినా వారు గుర్తించలేదు. ఇప్పుడు ఇక్కడ చివరిసారిగా యేసు ప్రభు మరలా యెరూషలేములోకి ఎంట్రీ ఇస్తున్నాడు. ఇకనైనా గుర్తిస్తారా మీరు అని వస్తే అక్కడ చూస్తున్నాము, ఈయన ఎవరో ఎవరో ఎన్నిసార్లు వచ్చినా కూడా గుర్తించడం లేదు. జాగ్రత్తగా గమనించండి, క్రైస్తవుల జీవితంలోనూ కూడా మన బ్రతుకుల్లోనూ కూడా అనేక సార్లు దేవుడు ఎంట్రీ ఇవ్వాలని ఆశపడుతున్నాడు, అనేక సార్లు ప్రవేశించాలని ఆశపడుతున్నాడు. నీ హృదయమైనటువంటి ద్వారము దగ్గర తలుపు తట్టుచు లోపలికి రావాలని ఆశపడుతున్నాడు. కానీ మనం ఆయన రానివ్వట్ల.
ఆయన మాటలు వింటున్నాం, ఆయన లోపలికి రానివ్వట్ల. ఆయన మాటలు వింటున్నాం, బాగుంది బాగుంది మెసేజ్ అని అనుకుంటున్నాం, లోపలికి రానివ్వట్ల. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, ఈ రోజైనా నిన్ను కదిలించడానికి, నిన్ను షేక్ చేయడానికి, నిన్ను అల్లాడించడానికి, నీలో ఉన్న పాపాన్ని పూర్తిగా ప్రక్కన పెట్టి పరిశుద్ధంగా మార్చడానికి నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను, రప్పించగలవా? నీలోనికి రప్పించుకుంటావా అని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, యెరూషలేము ఆయన లోనికి వచ్చినప్పటికి కూడా వారు ఆయన ఎవరో అన్న కోణంలో చూసి వదిలిపెట్టేశారండి. అందుకే యెరూషలేములోకి వచ్చిన తర్వాత ఆ క్రింద సందర్భాల్లో మనం చూడవచ్చు, ఆయన ఆ పట్టణాన్ని గురించి ఏడ్చాడు. కోడి తన యొక్క పిల్లల్ని తన యొక్క రెక్కల క్రిందికి చేర్చుకున్నట్లుగా నేను మిమ్మల్ని చేర్చుకోవాలని చాలా ఆశపడ్డాను, కానీ మీరు వల్లలేదు, మీరు లొంగలేదు, మీరు నా దగ్గరికి రావలేదు అని యేసయ్య వారిని గురించి ఏడ్చాడు, కంట కన్నీరు పెట్టుకున్నాడు. దేవుని జనాంగమా, ఈరోజు ఒక్కసారి పరీక్షించుకుందాం. యేసయ్య నీ ద్వారా రాజుగా ఉండాలని, నీ ద్వారా ఒక అధిపతిగా ఉండాలని, అనేకులకు రాజుగా పరిచయం కావాలని ఆయన ఆశపడుతున్నాడు. అలా రాజుగా ఆయన ఉంచాలంటే ముందు నీవు ఆయన్ని నీలోనికి ఆహ్వానించాలి. ఆయన నిన్ను కదిలించడానికి వస్తున్నాడు, నిన్ను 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 షేక్ చేయడానికి, నిన్ను కలవరం పొందించడానికి కాదు, నీలో ఒక మార్పుని తీసుకురావడానికి ఆయన నీలోనికి వస్తున్నాడు. ఇంకొక మాట చెప్పాలంటే, నన్ను ఘనపరచువాన్ని నేను కూడా ఘనపరచుదును అంటున్నాడు. నీవు ఆయన్ని ఘనపరిస్తే చాలు, నీవు ఆయనకి రాజరికపు అధికారాన్ని, ఆధిపత్యాన్ని ఇస్తే చాలు, నిన్ను కూడా ఆయన ఘనపరుస్తాడు. ఒక బానిసగా అమ్మివేయబడినటువంటి యోసేపు దేవుణ్ణి ఘనపరిచినందుకు, దేవునికి ప్రాముఖ్యతనిచ్చినందుకు దేవుడు ఆయన ఘనపరచలేదా? దేవుడు ఆయన ప్రధానమంత్రి స్థానంలో నిలవబట్టలేదా? దేశాధినేతగా ఆయన్ని ఒక సింహాసనం మీద కూర్చుండబెట్టలేదా? ఒక గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదు దేవుని ఘనపరిచినందుకు, దేవునికి విలువనిచ్చినందుకు ఆయన ఇశ్రాయేలు దేశం మీద రాజుగా దేవుడు కూర్చుండబెట్టలేదా? దయచేసి గమనించండి, ఆయన్ను ఘనపరుస్తామండి, ఆయనకి ఇవ్వాల్సిన విలువను ఆయనకి ఇద్దామండి. ఈరోజు మనము గాడిదకి సాదృశ్యంగా ఉన్నాం. గాడిద యేసును తన మీద కూర్చుండబెట్టుకుంది, ఆహ్వానించుకుంది. మనము కూడా క్రీస్తును ఆహ్వానించుకుందాం. మనము కూడా యేసు ప్రభుని మన మీద ఉంచుకుందాం. మన ఆధిపత్యం, మన పైన పెత్తనం చేసేవానిగా క్రీస్తుకు ఒక గొప్ప అధికారం ఇద్దాం. ఆ తర్వాత ఆయన మనల్ని దీవించడం మొదలు పెడతాడు. యెరూషలేము అనేటువంటి పట్టణంలోకి క్రీస్తు వచ్చారు, ఎవరు గుర్తించలే, ఎవరో ఆయన ఎవరో అని బాధపడుతున్నారు, కానీ ఆయన గుర్తించలేకపోతున్నారు. మనం గుర్తిద్దాం, యేసును యేసుగా చూద్దాం, ఆయన రక్షకుడుగా చూద్దాం, ఆయన స్వస్థపరిచే దేవుడుగా మాత్రమే గాక మన ఆధ్యాత్మిక రీతిగా కూడా స్వస్థపరిచేటువంటి వాడుగా చూద్దాం. ఆయన కేవలం రక్షకుడిగా మాత్రమే గాక రానయ్యున్నటువంటి శిక్షకుడిగా కూడా చూద్దాం. ఆయన కేవలము దయగలిగిన దేవుడుగా మాత్రమే గాక దహించు అగ్నిగా కూడా చూద్దాం. ఆయన దేవుడు కేవలము మరి కనికరము కలిగిన దేవునిగా మాత్రమే గాక కొదమ సింహముగా రాబోతున్న క్రీస్తుగా చూద్దాం. ఆ తదుపరి ప్రత్యేకమైనటువంటి రీతిలో మనల్ని దేవుడు దీవించడాన్ని మనం గమనిస్తాం. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ మట్టలాదివారం రోజున రెండే మాటలు మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను. క్రీస్తును మన జీవితంలోకి ఆహ్వానించుకుందాం. ఆ పట్టణంలోనికి ఆయన వచ్చాడు కానీ వారు ఎవరు గుర్తించట్లా, మనం గుర్తిద్దాం. ఆయన ఎవరో అని కలవరపడొద్దు. ఆయన క్రీస్తు రక్షకుడు, పాపాన్ని క్షమించేటువంటి క్షమాపణకర్త అని గుర్తించి మన జీవితంలోకి ఆహ్వానించుకుందాం. తదుపరి ఆయనకి ఇవ్వాల్సిన ప్రియారిటీ ఇద్దాం, ఆయనకి ఇవ్వాల్సిన విలువనిద్దాం, ఆయనకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇద్దాం, ఆయనకు ఇవ్వాల్సినటువంటి ఘనతను ఆయనకి ఇద్దాం. ఆటోమేటిక్గా క్రీస్తు మన పైన రాజుగా మారుతాడు, మనల్ని కూడా ఆయన హెచ్చిస్తాడు, మనల్ని కూడా ఉన్నతంగా దీవిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. లేచి నిలబడదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయనా, మీరు మా జీవితంలోనికి రావాలని ఆశపడుతున్నారు, మమ్మల్ని ఇదిగో కదిలించాలని. ఇంకా మేము చతకలు పడిపోయామేమో, ఇంకా ప్రభా ఒకే చోట మేము కుప్పకూలిపోయాము. ఈ ఆచార క్రైస్తవ్యంలో, ఈ నామకార్థ క్రైస్తవ్యంలో పడిపోయి కదలలేని మెదలలేని స్థితిలో ఉన్నామేమో, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఉన్నామేమో. మీరు మమ్మల్ని కదిలించడానికే వస్తున్నారు. మేము మిమ్మల్ని గుర్తించలేని స్థితిలో ఉన్నామేమో, మమ్మల్ని క్షమించండి. ఈరోజు గుర్తిస్తున్నాం ప్రభువా, అయా మా బ్రతుకులోకి రండి, మా జీవితంలోకి రండి, యెరూషలేములోకి వచ్చిన దేవా మా జీవితంలోకి రండి. తద్వారా మేము మిమ్మల్ని రాజుగా చేసేటువంటి గొప్ప ఆధిక్యతను మాకు ఇవ్వండి. మీ తల దించుకునే వారిగా మేము ఉండకూడదు అయా, మీ కాలర్ ఎగరేసే వారిగా మేము ఉండాలి. మీ తల పైకెత్తే విధంగా మా బ్రతుకులు మారాలి, మా ఆలోచన మారాలి, మా విధానం మారాలి. అలాంటి కృప మా అందరికీ దయచేయండి. గాడిద నెక్కి మీరు ఎలా రాజుగారు అయ్యారో మాలోనికి వచ్చి మా మీద అయ్యా మీరు ఆధిపత్యం వహించి మీరు మరలా రాజుగా ఉండాలని మేము కోరుతా ఉంటున్నాం ప్రభువా. దయచేసి కృప చూపండి. మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ ఇంతవరకు మీ తల దించేటువంటి క్రియలు మాలో ఉన్నట్టయితే దయచేసి తొలగించి ఇక నుంచి మిమ్మల్ని హెచ్చించే బ్రతుకులు మా అందరికీ దయచేయమని యేసు వారి దివ్యమైన నామములో ఈ ప్రార్థన మీకే సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.